ఈ రోజు రవీంద్ర భారతిలో నిత్యాంజలి స్కూల్ ఆఫ్ డాన్స్ నిర్వాహకులు అధినేత శృతి కిరణ్ ఆధ్వర్యంలో సుమారుగా యాభై మంది కళాకారులు పాల్గొన్నారు. అయితే ప్రత్యేకత ఏంటంటే ఒక డాన్స్ సాంస్కృతికంగా ముఖ్యంగా బృందావనం, కాళింగ మడుగు కృష్ణుడు, విశ్వరూపం, భామా కలాపం మొదలుగా చోటు చేసుకున్నాయి. శృతి కిరణ్ మాట్లాడుతూ ఈ కళకి ఎంతో భక్తి ఉండాలి, ఓర్పు ఉండాలి, ముఖ్యంగా శ్రమ పడాలి, కష్టపడాలి. డాన్స్ నేర్చుకుందామా, మాకు ప్రోగ్రాంలు వచ్చాయా అని కాకుండా ఎంత కష్టపడతామో అంత ఫలితం ఉంటుంది. ఉదాహరణకు నేనే అని సభాముఖంగా అన్నారు. ముఖ్యంగా ఇక్కడ వరకు నేను వచ్చాను అంటే మా స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్, ముఖ్యంగా నా తల్లిదండ్రులు నాకు ఎంతో సహాయం చేశారు అని ఆమె అన్నారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా సినిమా ఆర్టిస్టులు, నాట్యానికి చెందిన గురువులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
I'm Shrimati Shruti Kiran. మాది నృత్యాంజలి స్కూల్ ఆఫ్ డాన్స్ భరతనాట్యం. నేను మొదలు పెట్టేసి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. This is actually our fifth year of celebrations of our annual day. I started in two thousand twenty pandemic పీరియడ్లో స్టార్ట్ చేశాను. Then స్లోగా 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 ten ten twelve members, fifteen members అలా చాలా మంది అవుతూ అవుతూ అబిడ్స్లో బ్రాంచ్ స్టార్ట్ చేశాను. It's in Muscle Up Studio near ISKCON temple. Then later I have done my masters from Bangalore. Then the journey started. Then we have almost now around uh, fifty to sixty children uh, who are learning Bharatanatyam today under my guidance. And uh, I'm so grateful that we have performed for the first time in Ravindra Bharati of our annual day celebrations.
Local fifty members ఉన్నారు మేడం.
టోటల్గా ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారండి. ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ దాకా ఉన్నారు.
అంటే ఆ, మా అంటే ఏ లాంగ్వేజ్ వాళ్ళు ఉన్నారు మీ దగ్గర?
అందరు lang all languages, including different religions also. I should not like I can say like we have Hindi children, Marwadi children, Gujarati children, then Tamilians, Kannadigas, especially Kannadigas, many many all sort of children are there.
అయితే నేను ఇందాక మీరు నేను మీరు ఇందాక మాటలు విన్నాను, మీరు ఎక్కువ బెంగళూరులో స్టే చేస్తారని విన్నాను.
బెంగళూరులో నేను చదువుకోవడానికి వెళ్ళాను అక్కడ. I I used to do my masters every weekend. I used to travel Hyderabad and Bangalore to do my masters, and now I finished my masters in Bharatanatyam, Masters of Performing Arts at Reva University, Bangalore. I have finished.
ఇప్పుడు మీ సక్సెస్కి కారణం ఏంటి మేడం?
ఫస్ట్ నేను నేను కొలిచేది ఎప్పుడు నా భవ భగవంతుడి శివయ్యని, అమ్మవారిని పార్వతీదేవిని. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే పేరెంట్స్ సపోర్ట్ అండి. నాకు చాలా మా పేరెంట్స్ సపోర్ట్ ఉండింది. ఈ రోజు నేను ఇంత ప్రశాంతంగా చేసుకోగలుగుతున్నానంటే మా అమ్మ నాన్న కారణం దానికి. ముఖ్యంగా మా వారు, మా husband, he is higher official, he's group one group one అనమాట.
So I never expected that I I will be into this art form. Actually, I was a software professional. I started learning at the age of thirty plus. Now it's been almost ten plus years I have I'm following this art form.
అంటే ఈ కాలంలో మీరు చూస్తున్నారు మేడం, ఈ- ఈ కల్చర్ అనేది చాలా తగ్గిపోయింది. నేర్చుకునే వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
యాక్చువల్గా ఎక్కడా తగ్గిపోలేదండి, మనం తగ్గిస్తున్నాం దాన్ని. యాక్చువల్గా చెప్పాలంటే ఐ- ఇది ఆ, నేర్చుకునే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఆ, వెంటనే ప్రోగ్రామ్స్ రాదు. ఇదేంటో యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో చూస్తే అలా చూసి ఇలా నేర్చుకునేది కాదు. దీనికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఏంటంటే డెడికేషన్ ఉండాలి, డివోషన్ ఉండాలి, ఒక భక్తి ఉండాలి, నేర్చుకోవాలి అన్న ఒక ఆశ ఆసక్తి ఉండాలి. ఒక్క రోజులో వచ్చేది కాదు, కనీసం పది సంవత్సరాలన్నా పడుతుంది నేర్చుకొని ఈ స్టేజ్ ఎక్కి ఇలా చెయ్యాలి అనుకుంటే, ఏదైనా ప్రోగ్రామ్ చెయ్యాలి అనుకుంటే. ప్రోగ్రామే కాదండి ఇది. బేసికల్లీ నేను ఒక్కటి చెప్పాలనుకుంటున్నాను ప్రజలందరికీ కూడా, ఇది it's not just a dance, this is a subject. ఇది లైఫ్, మనకు ఒక లైఫ్ నేర్పిస్తుంది, మనకు ఒక క్యారెక్టర్ బిల్డప్ చేస్తుంది. దీంట్లో లేని విషయాలంటూ ఉండదు. ఇది ఐదో వేదం, నాట్య వేదం కాబట్టి, నాట్య శాస్త్రం కాబట్టి.
అంటే అంటే మేడం, ఇవాళ రేపు చూస్తున్నారు, ఫోక్ సాంగ్స్ ఇలా చేస్తున్నారు కదా, వారి దగ్గర నాట్యం నేర్చుకుంటే పిల్లలకు లైఫ్ ఏముంటుందని కొంతమంది ఆలోచన ఉంటుంది. వాళ్ళ వా- అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
నేనే ఫైన్ ఎగ్జాంపుల్. నేను పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టాక నేర్చుకున్నాను. నాకు ఇప్పుడు లైఫ్ ఉందా లేదా? అంతే.
అంటే అలాంటి వాళ్ళకి
సేమ్ థింగ్ సేమ్ థింగ్ ఇంట్లో కు- ఇంకా చెప్పాలి అంటే, వీళ్ళు ఇప్పుడు ఈ నాట్యం నేర్చుకుంటే చదువుతో పాటు ఈ నాట్యము ఉంటుంది వీళ్ళకి. రెండు ఉంటాయి లైఫ్లో, రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఎప్పుడన్నా ఫ్యూచర్లో జాబ్స్ పోయో లేకపోతే ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అయ్యో చేయలేని పక్షాన వాళ్ళు ఓన్గా they can start their own careers. అదొకటి నేను చెప్పగలను.
మీ ఉదాహరణ మీరే అంటారు.
అచ్చం నేనే.
ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి ఏం చెప్తారు మేడం?
స్టూడెంట్స్కి చెప్పేది ఒకటే, ఆ, ఒక్క రోజులో వచ్చేది కాదు, కష్టపడండి. ఇది ఎప్పుడు life is always to learn, learn, learn. మనకి డెబ్బై సంవత్సరాలు వచ్చినా మనం ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. ఆ నేర్చుకోవడంలో ఉన్న ఆనందం వేరే ఉంటుంది. ఆ నాలెడ్జ్ సంపాదిస్తే ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అదొకటే నేను చెప్పగలను.
Okay madam.
తదాం తదీం తదాం తత్తై ధీం తత్తాం తదీం తత్తాం తత్తై ధీం తదాం తదీం తదాం తతై దివి తదిమి తగిట జను దుగుణ గుణందరి తగుణ గుణందరి దివి తతాకు దివి తదిమి తగిట జ రజకుమార మహిమాలంక వనమాల బులందర కృత కృతాధార తజ్జం తత్త తజ్జం తత్త గణ్యం తత్త గుర్రం తత్తజ్జం తత్త తజ్జం తత్త గణ్ణం తత్త గుర్రం తత్తాకు జనందరి తతకు జనందరి ద జనందరి తదిమి తకిట జను తాకు జనందరి తతకు జనందరిద జనందరి తదిమిత కిట అద్భుత నర్తన చిత్రిత ముద్రిత రుద్భత ముద్భవమద్భుతమద్భుత తాకు జనందరి తతకు జనందరిద అద్భుత నర్తన చిత్రిత ముద్రిత రుద్రత ముద్భవమద్భుతమద్భుత తాకు జనందరి తతకు జనందరిద అద్భుత నర్తన చిత్రిత ముద్రిత కుద్రత ముద్భవం అద్భుతమద్భుత తాకు జనందరి తతకు జనందరిత విదిశుత కాల విదిశుత శీల గతిశయ నీల దృగపదలోల తాకు జనందరి తతకు జనందరిద విదిశుత కాల విదిశుత శీల గతిశయ నీల దృగపదలోల తాకు జనందరి తతకు జనందరిద జనందరి తదిమిత కిట తదిమి తకిట ధిమి తాక ధిమి తకిట ధిమి తాక ధిమి తకిట ధిమి తాక తత్తోం తత్తై తోం తరిగిట తరిగిట తాకు జనందరి తతకు జనందరిద జనందరి తదిమిత కిట తదిమితి తయ్యత్తరిగిట తక తాక జం అతిశయ సుకండ్రత పదకర పాత జం సరస గోప మురళీరవనాద సకల గోప సమ్మోహనది తదక్కుదిన్న దగదిన్నంద గదక తాతైతాంగ తాతైతా దృగదగదగదిన్నత్తాంగ తాతైతాంగ తాతైతా కదంబ కిసలయ మిళిత నూపుర పతంజలిత కృత పాదత్తాం కదంబ కిసలయ మిళిత నూపుర పతంజలిత కృత పాదత్తాం తిల్లాన దృగతిల్లా న దృగ దృగదల్లా కిటతోం గతన్నన్నన్ ద తోం తద్దై తత్తోం తత్త తాకిట తరి కిటదోం తదై తదో తదై తగదోదగ బంద అద్భుతంగ శిరసి కదనం చరణం దదనం ఇదనం కదనం ఇద చంద్రవదంగర కంకణ.
And I will never forget what he said. He said there is a difference between a railway station and an auditorium. An auditorium should have the silence of a temple, a meditation center, a library. Whereas other public places can have noises and sounds, no problem. Because he says, వేదిక మీద ఎప్పుడైతే ఒక ఆర్టిస్ట్ ఎంటర్ అవుతారో, ఎటువంటి ఆర్ట్ ఫామ్ అయినా కూడా వాళ్ళు ఒక ధ్యానంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళని చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఏ క్షణం అయితే మీరు ఆడిటోరియం ఎంటర్ అవుతారో, మీరు వారితో పాటు ధ్యానంలో ఎంటర్ అవుతున్నారు, తెలుసో తెలియకో.
And when we are all meditating together in the name of art, we all submit to each other minus distractions. So I am no authority on this, but my only request is, ఇహ మీదట wherever, whenever you watch any form of art, give your all to it, give your full senses to it, and see what it does to you అండి. You'll be amazed to know at the miracles that it can create in your system. And ఇవాళ ఈ వీళ్ళ షో చూసిన తర్వాత, ఆ చిన్న కృష్ణులు, తర్వాత గోపికలు, ఆ రాసలీల అంతా చూసిన తర్వాత I can for sure say that my senses are heightened today. Thank you for that experience. Badrinath గురుగారు ఇందాక చెప్పినట్టు ఆ, ఎంతో మంది ఎఫర్ట్ పెడితే కానీ ఈ వేదిక మీద, ఈ స్టేజ్ మీద ఈ ఫైనల్ ప్రోడక్ట్ రాదండి. ప్రతి క్లాస్ వారానికి రెండు సార్లు క్లాస్కి తీసుకెళ్ళడం, తీసుకురావడం, all the effort that the parents put, మధ్యలో అప్స్ అండ్ డౌన్స్ ఒక గ్రాఫ్ ఉన్నా కూడా కంటిన్యూస్గా ఒక టీచర్ దగ్గర విద్య పొందడం అనేది, ఒక మంచి గురువు దొరకడం అనేది ఎంత అదృష్టమో, అది మీకు తర్వాత ఆయా దేశాలకు వెళ్ళిన తర్వాత, ఉద్యోగాలకి, హైయర్ స్టడీస్కి వెళ్ళిన తర్వాత, in your resume when you say that you're a classical dancer, it holds a different value. Whichever field that you go to, whichever profession that you take, మీరు ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తే మీ బాడీ లాంగ్వేజ్లో ఆ కాన్ఫిడెన్సే వేరుంటుంది if you have studied an art form. ఎందుకంటే it gives you so much more than just you know ఎస్థెటిక్గా ఉండడం ఒకటే కాదు, ఎంతో ఓవరాల్ పర్సనాలిటీ డెవలప్ అవుతుంది పిల్ల పిల్లలందరిది కూడా. వాళ్ళ కమ్యూనికేషన్, వాళ్ళ ఫోకస్ అన్నీ it is వాళ్ళకి తెలియకుండానే ఇవన్నీ జరిగిపోతున్నాయి వాళ్ళలో. That's the most beautiful part. And now I would like to talk about today's Rajamouli garu. Who is today's Rajamouli? Please come, Shruti garu. She is your director.
लोको राजो देवराजा शक्रभूपश्च भूपति। नीलाद्रिपतिनाथश्च अनन्तपुरुषोत्तमा। कर्कशधियकल्पतरु विमलप्रीतिवर्धना। बालभद्र वासुदेव माधव मधुसूदन।
मैं वो हूं जो कृष्ण था, फिर चेतना बना।
सदानन्द यति ब्रूहि मुकुन्द రాధారమణ రాధారమణ హరే రామేతి రాజీవాచ ఘనశ్యామేతి బ్రూహి ముకుందేతి.
Ma'am's elder daughter, and I'm very proud of ma'am, my mother especially. <laughs> Like, I feel even more special because of this Krishna's attire. Thank you so much to all the parents, and thank you so much, especially my my grandparents and my parents who have really supported me. It's been so many years of learning. నేను నేర్చుకొని దాదాపు పది సంవత్సరాలు దాటింది. అండ్ దానికి ప్రోత్సహిస్తున్న మా గురువుస్కి, మా పేరెంట్స్కి, అందరికీ చాలా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీరు కృష్ణ వేషంలో చ- ప్రమోషన్ చాలా బాగా చేశారు. అంటే కొంతమంది గోపికలు మారిపోతున్నారు కానీ మీరు మారలేదు. దీనికి మోటివేషన్ ఎవరు? దీనికి ప్లానింగ్ ఎవరు చేశారు?
ప్లానింగ్ అమ్మ.
అమ్మగారు చేశారు.
ఎవ్రీథింగ్ is
అంటే your energy be beautiful.
Thank you so much.
పేరు వినయ్ శృతి. మా గురు శ్రీమతి శృతి కిరణ్ గారు. ఆహ్, ఈ నాట్యం నేర్చుకుంటూ నాకు ఆహ్, ఆరేళ్ళు ఆరేళ్ళుగా నేను నేర్చుకున్నాను. I'm so grateful to have a teacher like Shrimati Shruti Kiran గారు, who gives everyone an equal opportunity, and She uh, she teaches very nicely and I'm so grateful to have her as my guru.
మీరు నేర్చుకోవడానికి కారణం ఎవరు?
నా ఆహ్, నాకు నేర్చుకోవడానికి కారణం మా అమ్మ.
మీ మదర్ సపోర్ట్ ఉంది.
మా మదర్ సపోర్ట్ చేసిన చేసినందుకే నేనిప్పుడు ఆహ్, ఇన్ని ఏళ్ళుగా నేర్చుకుంటున్నాను.
మీరు ఏమవుదాం అనుకున్నారు? మీరు ఏమవుదాం అనుకున్నారు? రేపు మీ మీ టీచర్ లాగా అయిదాం అనుకున్నారా? మీరు ఎలా అయిదాం అనుకున్నారు?
నాకు డాక్టర్ అండ్ డాన్సర్ రెండు అవ్వాలని ఉంది. I want to balance both in my life.
Okay, మీతో పాటు నేర్చుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
Work hard to uh, work hard, everyone. It's not an easy thing to learn dance. It is not easy to get in a minute. Should work hard and learn. That's it. Thank you.
Okay, super.
Machakanti Smitika,
Yes, ready ready.
Machakanti Deekshika, Nishka Modani, Nishti Modani, Shravvi Yedla,
Sir photo తీద్దాం, గ్రూప్ ఫోటో ఒక పిక్చర్ తీసుకుందాం.
Manvi Bajaj,
మీరు ఫాస్ట్ ఇట్లా ఇట్లా ఇస్తే ఎలా? One by one, one by one, ఒకరి తర్వాత ఒకరు. Okay.
Kartika Nirvigna and.
कंठशोभितकौस्तभ Padmanabha वेदगर्भ चन्द्रसूर्य विलकरा। जगन्नाथ लोकनाथ नीलाद्रीश परहरि। दीनबन्धुर्दया सिन्धु कृपालु जनरक्षका। अम्बुपाणि चक्रपाणि।
దయాకర మురారి శ్రీకర. Krishna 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 Krishna.
ఇప్పుడు అది కాలేదు, ఇది కాలేదు కదా, రెండు కాలేవు కదా.
Okay, ready.
ఇటు రండి కొందరు. అమ్మా, ఇటు రండి అమ్మా, ఇటు రండి కొందరు, ఇటు రండి, ఈ లాస్ట్ రండి.
ఇలా కొంచెం వెనక్కి జరగండి.
కొంచెం back please.
Okay, ready. Meena.
ఏమి?
చాలా లేవు. ఈరోజు నన్ను గుర్తించి వారు పిలిచి ఏ, మంచి అవకాశం ఇచ్చినందుకు వారి నృత్యాంజలి స్కూల్కు ధన్యవాదాలు. పిల్లలకు, పేరెంట్స్కి ఎస్పెషల్లీ నాకు చాలా ముచ్చటేస్తుంది ఆ పిల్లల డాన్సులు చూస్తే. సో ఇలాంటి ఇంకా కార్యక్రమాలు చేయాలని చెప్పి నాకు ఇలా మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఆ, వేదిక మీద విచ్చేసిన నా తోటి మిత్రులు, వారి పేరు ఆశ్రిత.